Hello everyone, welcome back to my channel. ఖమ్మంలో G plus two property అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి ఇండిపెండెంట్ హౌస్ అనమాట. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇదంతా కూడాను గ్రౌండ్ ఫ్లోర్లో పోర్షన్ అండి. ఇది వచ్చేసి G plus two independent house అండి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి రీసెంట్గానే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఓనరే కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు ఓన్గా. ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్లో పోర్షన్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి వన్ బిహెచ్కే పోర్షన్ వచ్చిందండి విత్ కబోర్డ్స్. బెడ్రూమ్లో వార్డ్రోబ్స్ చూస్తున్నారు కదా, టోటల్గా విత్ కబోర్డ్స్ అయితే ఉంది. ఈ ప్రాపర్టీ టోటల్గా హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో అయితే వచ్చింది. టీవీ యూనిట్ ఏరియా కూడా టోటల్గా ఫుల్ ఆఫ్ కబోర్డ్స్ అయితే వర్క్ అయితే ఉంది. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో కూడా టోటల్గా కబోర్డ్స్ అయితే ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్ చూసారు కదండి, ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. సైడ్ బాల్కనీ స్పేస్ అండి ఇది. నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి టూ బీహెచ్కే పోర్షన్ అయితే ఒకటి వచ్చిందండి. అండ్ అలాగే నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్ వచ్చేసి వన్ బీహెచ్కే పోర్షన్ ఉంటుంది ఒకటి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో టూ బీహెచ్కే పోర్షన్ అండి. సైడ్ బాల్కనీ స్పేస్ ఇది. ఇది వచ్చేసి two B H K portion with cupboards అండి. ఈ ప్రాపర్టీ అయితే ప్రజెంట్ అయితే సేల్కి అయితే ఉందండి. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి మనకి బిహైండ్ ముత్తాయమ్మ టెంపుల్ అండి, రాపర్తి నగర్, ఖమ్మం అనమాట. అండ్ అలాగే ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అండి. ఇది వచ్చేసి G plus two independent house అండి విత్ ఫుల్ ఆఫ్ కబోర్డ్స్ అనమాట. అండ్ అలాగే ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అండి. ప్రాపర్టీ ఎలా ఉంది ఏంటనేది వీడియోలో ఒకసారి చూసేసేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాల్ చేయండి. ఇదంతా కూడాను టూ బీహెచ్కే పోర్షన్ అనమాట ఫస్ట్ ఫ్లోర్లో. నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్లో వన్ బీహెచ్కే పోర్షన్ అయితే ఉంటుందండి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి రీసెంట్గానే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇది వచ్చేసి ఓన్ కన్స్ట్రక్షన్ అనమాట. ఓనర్ ఓన్గా కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు. ఒకసారి ప్రాపర్టీ ఎలా ఉంది ఏంటనేది వీడియోలో పూర్తిగా చూసేసేయండి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో వన్ బీహెచ్కే పోర్షన్ అనమాట. రీసెంట్ కన్స్ట్రక్షన్ ఇది.
టోటల్గా ఫుల్ ఆఫ్ కబోర్డ్స్ అయితే ఉన్నాయండి. చూశారు కదా. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఇంకా అలాగే మీకు ఖమ్మంలో ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, విల్లాస్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ మీరు కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మీ ప్రాపర్టీ మీరు సేల్ చేయాలనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి మీ ప్రాపర్టీ డీటెయిల్స్ అనేది వాట్సాప్ చేయండి. చూసారు కదా, ప్రజెంట్ ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ అలాగే ఖమ్మంలో మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.